హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మన ఛానల్కి 75,000 ఫ్యామిలీ మెంబర్స్ అయితే అయ్యారు. మీ లవ్ అండ్ సపోర్ట్ మన ఛానల్ మీద ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. ఇంక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్. మా అమ్మ వచ్చేసి కనకాంబరాలు తీసుకొని వచ్చింది, నాకు ఇష్టం అని చెప్పేసి. పండగ టైంలో అవి మూర 60 రూపీస్ ఉండేవి, ఇప్పుడు వచ్చేసి 20 రూపీస్కి వచ్చాయి. నాకు కనకాంబరాలు అంటే భలే ఇష్టం, 2 days పెట్టుకోమన్నా పెట్టుకుంటాను. అయ్యే మల్లెపూలు జాజిపూలు అయితే ఎంటికల్లో కుచ్చుకుంటూ ఉంటాయి కదా. ఇంకా మా డాడీ వచ్చేసి ఈరోజు కొత్తగా కిచెన్లోకి ఎంటర్ అయ్యారు. ఏం చేస్తున్నారని చూస్తుంటే ఫస్ట్ గిన్నెలో వచ్చేసి అల్లము ఇంకా యాలకులు వేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నిమ్మకాయ కూడా తీసుకున్నారు. ఇంకా అవన్నీ వేసి వింతగా వాటర్లో ఉడకబెడుతున్నారు. అసలు నాకు ఆ స్మెల్ అయితే చాలా బాగుంది, కానీ ఘాటుగా అసలు తాగితే ఎలా ఉంటుందో ఏమో. సరేలే మా డాడీని ఇంకా వదిలేద్దాము, ఏదో ప్రయోగం చేస్తున్నారు కదా, మళ్ళీ లాస్ట్లో వచ్చి చూద్దాంలే అని చెప్పేసి ఇంక బయటకు వచ్చేసాను. అప్పుడు ఒక పార్సల్ వచ్చింది. ఇంకా మా అవ్వ వచ్చేసి మునగా కొలుస్తుంది, ఇంకా మా అమ్మ వచ్చేసి మిషన్ కుడుతుంది. మా అమ్మ ఓన్లీ ఇంట్లో వరకు మాత్రమే మిషన్ కుడుతూ ఉంటుంది. అదే కదా లాస్ట్ టైం పండక్కి తీసుకున్న నైటీలు అని చెప్పాను కదా, అందులో ఇంకా 2 ఉండిపోయాయంట, అవి కుట్లు వేసుకుంటుంది. ఇంకో వచ్చేసి శారీ మనకి ప్రమోషన్కి పంపించారు. మీకు ఈ శారీ నచ్చితే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని మెన్షన్ చేస్తాను, అండ్ అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, అందులో ఇది మెన్షన్ చేస్తాను. బ్లౌజ్ చాలా బాగుంది కదా, నాకైతే బ్లౌజ్ చాలా నచ్చింది. బ్లౌజ్ చాలా బాగుందని చెప్పేసి నేను ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా మా kushi వచ్చేసి ఈ మధ్య టామీ పిచ్చి భలే పట్టింది. టామీ ఏంటా అనుకుంటున్నారు కదా, టామీ అంటే కుక్క పిల్ల అనమాట, మా kushi బొమ్మ పేరు. ఇంకా మా అమ్మ వచ్చేసి టిఫిన్ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తుంది. ఇది వచ్చేసి రాగి సంగటి చేస్తుంది. ఈరోజు రాగి పిండి వేయకుండా సొద్ద పిండి వేస్తుంది. ఇంకా అందులోకి కాంబినేషన్కి మిరక్కాయ నలుస్తుంది, అండ్ అలాగే మునగాకు చేస్తుంది. అసలు మునగాకు ఎందుకో తెలియదు కానీ చేదుగా ఉంటుంది కదా, ఇంకా మిరక్కాయ నలిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు రెసిపీ కావాలంటే లాస్ట్ వరకు చూడండి, రెసిపీ కూడా షేర్ చేస్తాను ఇందులోనే. ఇంకా మా kushi ఈ మధ్య నడుస్తుంది కదా, ఒక దగ్గర ఉండదు, ఓ నడుస్తూనే ఉంటుంది ఇంట్లో అంట బయట అంటే పట్టుకుంటూ ఉండాలి మనం ఖుషిని.
kushi, మా టామీ ఎక్కడా? టామీ.
ఇంకా నేను చాలా మంది అడిగారు కదా, మీ ఖుషిని ఎందుకు అక్క మీ అమ్మవారిని ఇంట్లో పెట్టేసావు, నీ దగ్గర ఎందుకు లేదని చెప్పేసి. జస్ట్ 2-3 days మా అమ్మ దగ్గర పెట్టాను, మళ్ళీ నేను వెళ్ళిపోయాను kushi దగ్గరికి. నార్మల్గా ఖుషికి రాజంపేటలో హాస్పిటల్లో చూపిస్తాం కదా, ఇంకా మళ్ళీ కోడూరులో చూపిస్తే ఎందుకని చెప్పేసి రాజంపేటలో అలవాటు చేద్దామని ఇంకా మా అమ్మ తీసుకెళ్ళింది హాస్పిటల్ చూపించడానికి. ఈ మధ్య క్లైమేట్ చేంజ్ అయ్యింది కదా, ఫుల్ కోల్డ్ చేసి అసలు నైట్ టైం నిద్ర కూడా పోలేకపోతుంది, ఫుల్ గురక పెట్టేస్తుంది. నేను మళ్ళీ చెప్తాను, ఇందులో వచ్చేసి మా అమ్మ ఇప్పుడు మిరపకాయ నలచడం రెసిపీ చెప్తుంది. ఫస్ట్ వచ్చేసి చింతపండు, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఇంకా అలాగే ఒట్టి మిరపకాయలు వచ్చేసి మనం కాల్చుకోవాలి. ఒట్టి మిరపకాయలు ఇంకా కరివేపాకు మొత్తం వేసి బాగా పప్పు గుత్తితో వేసుకొని నలుచుకోవాలి. ఇంకా అలాగే చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, కొన్ని కొన్ని చింతపండు నీళ్ళు అలాగే మనకి కావాల్సినంత సాల్ట్ వేసుకొని బాగా రుద్దేసేయాలి. ఇంకంతే, మిరపకాయ నలుపుడు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సంగటి కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి రాగి సంగటిలోకి ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. రాగి సంగటి కాదు, ఇది సొద్ద సంగటి. ఇంకా మేమేదో వంట రూమ్లో ఏదో ప్రయోగం చేస్తున్నామని చెప్పేసి మా kushi పరిగెత్తుకుంటూ వచ్చింది, ఏదో చేస్తున్నారని అని పిలిచకుండా అని.
ఇంకా అలాగే అట్ లాస్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటే అంతే, రెడీ అయిపోతుంది. మళ్ళీ ఫీడింగ్ ఆపేస్తున్నారా ఖుషికి అన్నారు. అట్లా ఏం లేదు, 3 years వరకు నేను ఫీడింగ్ ఇస్తాను. ఇంకా మా ఖుషికి ఇప్పుడు బాగుంది కొంచెం. ఇంకా నేను కూడా తీసుకొని వెళ్ళిపోతాను ఖుషిని. అసలు చూస్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఆగట్లేదు, అసలు తినాలనిపించేస్తుంది. అసలు ఎంత బాగుంటుందో. జలుబు వచ్చినప్పుడు ఇది ట్రై చేసి చాలా బాగుంటుంది. నేను మా అమ్మని చాలాసార్లు అడుగుతా, ఇది చేయమా ఇది చేయమా అని చెప్పేసి. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఒకసారి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు అడగకపోయినా చేసేసింది.
ఇంకా 25,000 సబ్స్క్రైబర్స్ వస్తే మనకి 1 lakh complete అయిపోతుంది. నెక్స్ట్ మంత్ వచ్చేసి Feb 2 మా kushi birthday. ఆ టైం కల్లా 1 lakh subscribers complete అయిపోతే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. మా kushi birthday హ్యాపీతో పాటు ఇది కూడా హ్యాపీ అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మనకి కనీసం 1000 సబ్స్క్రైబర్స్ కూడా లేదు. ఈ టైంకి 75,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మా kushi రావడంతో మనకి యూట్యూబ్ కూడా సక్సెస్ వచ్చింది. ఇంకా మనకి 75,000 ఫ్యామిలీ మెంబర్స్ అయ్యాం కదా. మీకు ఇంతవరకు మన ఛానల్ మీనింగ్ తెలియదు కదా. హెచ్ అంటే హేమంత్, పి అంటే ప్రసన్న. అండ్ నన్ను చాలా మంది అడుగుతున్నారు మీ చేతి మీద టాటూ ఉంది కదా ఏంటని. అది వచ్చేసి హెచ్పి అనమాట. హెచ్పి పక్కన కొంచెం లవ్ సింబల్ ఉంటుంది. నేను ఎంతో ఇష్టంతో వేపించుకున్నా హెచ్పి అనేసి. అసలు హేమంత్కి తెలీదు, మా పేరెంట్స్ కూడా తెలీదు టాటూ వేపించుకున్నట్టు. తర్వాత తెలిసినప్పుడు నాకైతే భలే వాసిపోయినాయి తిట్లు మా అమ్మ దగ్గర. హేమంత్ కూడా చాలా తిట్టేశాడు అసలు ఎందుకు వేపించుకున్నావు అని. ఈ వ్లాగ్ కింద మీరు ఏమేం క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వ్లాగ్ చేస్తాను. చాలా మంది అడిగారు ఎన్నో క్వశ్చన్స్, మీ ఏజ్ ఏంటి, మీరు ఎక్కడ చదువుకున్నారు ఏమి అని చెప్పేసి. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేను నెక్స్ట్ వ్లాగ్లో ఆన్సర్ చేస్తాను. మీరు తప్పకుండా కమెంట్ బాక్స్లో అడగడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను తినేసి మా kushi కూడా సంగటి పెడుతున్నా. సంగటి బోన్స్కి చాలా స్ట్రాంగ్ కదా, మీరు కూడా సంగటి అలవాటు చేయండి పిల్లలకి. మా kushi మాత్రం సంగటి అంటే భలే ఇష్టం. ఇంకా నేనైతే చాలా అనుకుంటున్నా అసలు kushi birthday చేద్దామా వద్దా అని చెప్పేసి. అసలు మనీ అస్సలు లేదు kushi birthday చేయడానికి. మీరేమనుకుంటున్నారు, kushi birthday చేయాలా లేకపోతే థర్డ్ బర్త్డే చేయమంటారా? నేనైతే 3 years తర్వాత మా అత్త వాళ్ళు అందరూ వస్తారు కదా, అప్పుడు మళ్ళీ మా డాడీ రిటర్న్ వస్తారు, అప్పుడు చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మనీ అస్సలు లేదు, కనీసం 10 days కూడా లేదు మా kushi బర్త్డేకి. Feb 2 మా kushi birthday. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel for.